అందరికీ నమస్కారం అండి. నా పేరు బొమ్మిశెట్టి గణేష్ నాయుడు, dendhuluru నియోజకవర్గం, హనుమాన్ జంక్షన్. ఆ, ముందుగా D six ఇది మనగలం అనే ఈ ఛానల్ని ప్రారంభించిన నా మిత్రుడు శివకి ఆల్ the best అండి. ఆ, శివ వచ్చేసరికి వచ్చేసరికి నేను చిన్నప్పటి నుంచి చూస్తానండి నా మిత్రుడిని. ఎలా అంటే ఏ చిన్న సమస్య వచ్చినా సరే దానికి వెంటనే రియాక్ట్ అయ్యి దాన్ని సాల్వ్ చేసే విధంగా ఆలోచించే విధానం తనది మనస్తత్వం. ఈ D six అనే ఛానల్ని కొన్ని సంవత్సరాలుగా స్థాపించాలనే గ్రౌండ్ వర్క్ చేశాడండి శివ కూడా. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శివకి చాలా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది ఇందులో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే తనకి ఖచ్చితంగా ఆ, ఈ వర్క్ మీద అవగాహన అంటూ చాలా వరకు ఉంది. ఈ వర్క్ మీద అవగాహన, ఏ ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేసేంత అవగాహన ఉన్న వ్యక్తి. సో D six అనే ఛానల్ ఖచ్చితంగా ఒక ప్రజల పక్షాన ఉండి, కుల భేద ప్రాంత లేకుండా ప్రజల పక్షాన ఉండి ఆ, ఖచ్చితంగా ఆ, ఒక దమ్మున్న ఛానల్గా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే నా మిత్రుడికి శివకి ఆల్ the best.